హాయ్, హలో, నమస్తే. ఇవాళ నేను రాచిప్పలో ఇంకొక ఐటెం వంట చేయడానికి వచ్చేసానండి. సో ఇది ఏంటంటే రాజ్మా కర్రీ అన్నమాట. సో మామూలుగా rachippa అనేది ట్రెడిషనల్ వంటలే చేస్తారు. మనకి కొంచెం మోడర్న్గా పిల్లలకి, ఇప్పుడు పిల్లలకి ఇష్టం వచ్చే ఇలాంటి వంటలు చేయలేకపోవచ్చేమో అని అనుకుంటారు కదా, అందుకని చూపిస్తున్నాను అండి. ఇది బ్లాక్ బీన్స్ అంటారండి. రాజ్మా లానే ఉంటుంది కానీ కొంచెం చిన్న సైజు ఉంటుందన్నమాట. సో వేసేసాను చూడండి, ఆయిల్ వేసేసాను. ఆ తర్వాత కొన్ని పోపు దినుసులు వేస్తున్నాను చూడండి, స్పైసెస్, బే లీఫ్, తర్వాత బ్లాక్ ఇలాచీ వేసాను, తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసేసానండి. సో ఇలాంటి వంటలు కూడా చేసుకోవచ్చండి, రాజ్మా కర్రీ లాంటివి కూడా. రాజ్మా అంటే చాలా హై ప్రోటీన్ ఫుడ్ కదండి, అండ్ చాలా హెల్తీ. అప్పుడప్పుడు మనం ఇలాంటివి చేసుకుంటే పిల్లలకి పెడితే మంచిదండి. ఇది జీరా రైస్తో తింటాము, లేకపోతే చపాతీతో తినచ్చు, లేకపోతే ఏదన్నా వైట్ రైస్తో కూడా తినచ్చు. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని అప్పుడప్పుడు ఇవ్వాలండి పిల్లలకి. సో ఇది కర్రీ అయితే మామూలుగా అందరికి తెలిసిన వెరైటీ ఇది. ఉల్లిపాయలు వేసేసాను, తర్వాత అవి బ్రౌన్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను, పచ్చిమిరపకాయలు వేసేసాను. ఆ తర్వాత ఇది టొమాటో పేస్ట్ అండి. సో ఇది కూడా కొంచెం ఆయిల్ తేలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో ప్రొసీజర్ అయితే నార్మల్ ప్రొసీజర్ అనండి, ఏం లేదు. ఈ rachippa కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి కదండి, అంటే కొంచెం బరువుగా ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఆ తర్వాత ఎంటీగా మాత్రం ఎక్కువసేపు స్టవ్ మీద ఆన్ పెట్టేసి అయితే మాత్రం పెట్టకూడదండి. ఏదో ఒకటి వెంటనే ఆయిల్ వేసేసేయాలి, లేకపోతే మీరు వేయాల్సిన వెజిటేబుల్స్ కానీ పప్పు కానీ అలాంటివన్నీ వేసేసి వెంటనే అప్పుడు ఆన్ చేయాలన్నమాట స్టవ్ అనేది. సో ఇలాంటి కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలండి. క్లీనింగ్ కూడా చాలా ఈజీ, ఏదైనా కూడా వాడచ్చు మీరు. రైస్ పౌడర్ తోటి కానీ, బేసన్ పౌడర్ తోటి కానీ, తర్వాత ఉప్పుతోటి కానీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. మైల్డ్ లిక్విడ్ సోప్ తోటి కూడా వాడేసి క్లీన్ చేసేసుకోవచ్చు అండి. ఇదిగో చూసారా, నేను రాజ్మా యాక్చువల్గా ఇది ఓవర్ నైట్ అంటే సోక్ చేసి పెట్టుకోవాలండి. మార్నింగ్ ఏమో కుక్కర్లో పెట్టుకోవాలి. నేనైతే 10 విజిల్స్ పెట్టాల్సి వచ్చిందండి, ఎందుకంటే దీనికి స్కిన్ కొంచెం థిక్గా ఉంటుంది ఇది రెడ్ బీన్స్కి. అదే రాజ్మాకైతే కొంచెం పల్చగా ఉంటుందన్నమాట. ఇవి ఉన్నాయి నా దగ్గర కాబట్టి దీంతోటే చేస్తున్నాను ఇవాళ. సో వేసేసానండి అన్నీ, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఇది గరం మసాలా పొడి అన్నీ వేసేసాను. సరిపడా వాటర్ కూడా వేసేసాను. సో చక్కగా బాయిల్ అయిపోతుంది చూడండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని తీసేసుకోవడమే. ఇది చాలా హీట్ ఎక్కువ ఉంటుందండి. సో కొంచెం గ్రేవీ ఎక్కువ ఉన్నప్పుడే దీన్ని ఆఫ్ చేసేసేయాలన్నమాట. ఎందుకంటే ఆ హీట్ వల్ల కొంచెం ఆఫ్ చేసాక కూడా కొంచెం వాటర్ అనేది ఇవాపరేట్ అయిపోతుంది, ఆవిరైపోతుంది. సో చాలా చిక్కగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం గ్రేవీ ఎక్కువ ఉన్నప్పుడే దీన్ని ఆఫ్ చేసేసేయాలి. ఓకే, చూసారు కదా, ఇలాగ ఆఫ్ చేసేసాను అనమాట. సో ఇలాగా మన రాచిప్పలో ఏ రకరకాల వంటలు కూడా చేసుకోవచ్చండి. సో హ్యాపీగా మీరు కూడా ఇలాంటివి తెచ్చుకొని తర్వాత మన గ్యాస్ స్టవ్ మీదనే చేసుకొని వంటలు ఎంజాయ్ చేయొచ్చు. Okay, bye, thank you for watching.